శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లీ దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. శ్రీ మాతృదేవతాయ నమః. మహోన్నతమైనటువంటి అమ్మవారి సన్నిధానాన తాడికొండ భవాని పీఠం కార్యక్రమాలు నిర్వర్తిస్తుంది. వీటన్నిటికన్నా ఇప్పుడు అరవై సంవత్సరాలని నిండుతున్నది ఫస్ట్ తారీఖు. ఇలా సందర్భాల్లో అనేక రకాలైన ఆటుపోట్లు ఎదురవుతున్న పీఠ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నాం. ముగ్గురు ఆడపిల్లలు ఏం కార్యక్రమం చేయగలుగుతాడు, ఈ తదుపరి ఈ కార్యక్రమాన్ని చేయలేడు, కింద పడేస్తాడు అని చాలా దుష్ప్రచారం అయితే అప్పుడప్పుడు పది మంది చెప్పిన తర్వాత నేను కూడా ఒకానొక ఇంతలో అయ్యో నేను కూడా ఏ అమ్మవారి యొక్క సేవా కైంకర్యాన్ని అందరితో నాగిపోతున్నా ఏమని చాలా భయపడి సందర్భాల్లో తెలియని మానసిక చికాకులు పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే అనూహ్య రీతిలో ఆ అమ్మవారి యొక్క విఘ్నేశ్వరుడు, ఉమామహేశ్వరులు, వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మా తల్లిదండ్రుల యొక్క మహోన్నతమైనటువంటి ఆశీస్సులు ఉండటంతో చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మల్లికకు ఆ మహోన్నతమైనటువంటి విజయరామకృష్ణ కిషోర్తో వివాహం జరగటం, వారికి సంతాన సౌభాగ్యం శ్రీ ఫణిసత్య సేవ రావటం, అలాగే ద్వితీయమైనటువంటి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సుభాషినికి చక్కనైనటువంటి కార్యక్రమాన్ని దినేష్తో వివాహ వ్యవస్థ మహోన్నతం. అలాగే మూడోది కార్యక్రమం తదుపరి ఏదైనా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలి అంటే నిర్వర్తించేటప్పుడు పంతులు గారి యొక్క అవసరం ఉంటుంది. వేద పండితుల కార్యక్రమాలు నిర్వర్తించాలి. వయసు అయిపోయింది, అయినప్పటికీ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శర్వాణి వేదాధ్యయనాన్ని నేర్చుకుని దాంతోపాటు ఆమెకి మిగిలినటువంటి సోదరీమణులైనటువంటి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మల్లిక సుభాషిణీలు తోడుగా ఉండి, అమ్మ నువ్వు నానమ్మటే ఉండు, అమ్మకు అవసరమైన పనులు, కుటుంబానికి అవసరం పనులు నేను చేస్తామని చెప్పి చక్కగా ఆమెను ముందుకు నడిపించి నాతో పాటు నడిపించినందుకు ఆ చిరంజీవులిద్దరికీ వారి యజమానులకి శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే సహసాధారణంగా అక్కాయిని నాన్న అక్కాయి చెల్లెలకే ఎంత ఇచ్చాడు, పెద్దదాన్ని నాకెందుకు పెత్తనం లేదు, నా రెండో దాన్ని నాకెందుకు పెత్తనం లేదు, ఏమ్మా నువ్వు ఒక్కదానివైనా మేము ఉండకూడదా అనే అభిప్రాయం ఉన్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళిద్దరు కూడా నిజంగా నిజంగా చాలా నాకు మనసు నాకు చెప్పాలంటే వణుకుతుంది నా వాయిస్. నిజంగా వాళ్ళని నాకు కొడుకులు, కోడళ్ళ, కూతుళ్ళ, అల్లుళ్ళ అనే అభిప్రాయం నాకు ఎక్కడా కూడా సోడినంత విధంగా వాళ్ళు చక్కగా సహకరించి, అమ్మ శర్వాణి నా నాన్న నువ్వు ఎంత వెనక నీ ఎంత ఏమన్నా కూడా ఖచ్చితంగా నీ కూతురుగా చెబుతున్నావు, శర్వానికి ఇవ్వాల్సిన బాధ్యతలన్నీ చక్కగా నడిపించు, నువ్వేం ఆలోచించొద్దు, ఎవరు చెప్పినా చక్కగా మా యొక్క పూర్తి స్థాయి ఆమెకి ఆ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం.
ఏమక్కరా?
అలాంటి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యంతో మా కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటే ఏదైనా కార్యక్రమం చేయాలంటే నాకు మొదటి నుంచి భవానీ పీఠంలో మా రెండో బహుమతి పోగుల మురళీకృష్ణ శర్మ ప్రతి గారికి పిలవగానే వెంటనే వచ్చి సహకరించి, బాబు గారు నేనున్నాను, మీకెందుకు ఇబ్బంది లేదని సహకరిస్తుండేవాడు. అయితే వయసు ఒకటి రెండు మూడు దృష్ట్యా తదుపరి కార్యక్రమాన్ని నిర్వర్తించడం ఏమిటంటే వీటన్నిటికన్నా గొప్ప విశేషం ఏమిటంటే పెద్దలుడు కిషోరు, రెండో అల్లుడు దినేష్ మామయ్య గారు, మేము ఎదురుగి మా విద్యలో కూడా ఉన్నాం. పొద్దున్నే లేచి ప్యాంటు చొక్కాలు వేసుకుని మేము తిరగాలి. ఏదైనా అత్యవసరం అయితే చలగోపురం పెట్టి, ఏదైనా అవసరం అయితే మీ కార్యక్రమాలు నిర్వర్తించుకునే తప్ప ఈ వేదాధ్యయనం అనే కార్యక్రమాల్లో మేము ఖచ్చితంగా మేము నిలబడతాం.
మళ్ళీ జాయిన్ చేయకూడదు.
అయితే అంత బాధ్యత, అంత అంత దాంట్లో మాకు ఆసక్తి ఉన్న అవకాశం లేదండి చెప్పి, పర్లేదండి, మీకు ఎవరైతే అవకాశం ఉంటే అవకాశం ఉన్న వారిని మీరు తీసుకోండి, ఖచ్చితంగా వారికి ప్రోత్సాహిస్తాం. మాలో కూడా ఎలాంటి అభిప్రాయాలు చక్కగా అతను చేస్తూ ఉంటే మేము పక్క నుండి చూస్తూ ఉంటామని ప్రోత్సహించి, నిజంగా వాళ్ళు కూడా కొడుకుల కన్నా తల్లిదండ్రులతో సమానమైనటువంటి వారి ఇరువురు. దానికి అనుకూలంగా పరమేశ్వర అనుగ్రహంతో చిరంజీవి బాలాజీ శర్మని ఆ అమ్మవారు మాకు చూపించడం జరిగింది. తదనుగుణంగా వేదాధ్యయనం చేసిన బాలాజీ శర్మని మూడో అమ్మాయితో వివాహం జరిగింది. ఈ మూడు మూడు కార్యక్రమాలు ఇలా ఉంటే నాకు ముగ్గురు మూడు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అమ్మాయిలు ఆ కుటుంబ పీఠం బాధ్యతలు తీసుకుంటే వీటన్నిటికీ అత్యున్నతమైన సామాజిక పరమైనటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ముందుకు నడిపిస్తున్నటువంటి వాళ్ళు శ్రీ కిషోర్, చిరంజీవి దినేష్, బాలాజీ శర్మ. సరే, మొన్న బారసాల కార్యక్రమం నిజంగా చెప్పలేకపోతున్నాను, ఆర్థికంగా ఉందో లేదో భగవంతుడికైతే ఇప్పటి వరకు ఏమీ అలాంటి ఇబ్బంది పడలేదు. శారీరక పరమైన వదులుకుంటే మామయ్య గారు మాకు ఇలాంటి మీరు బాధ అనవసరమైన మాటలు విసుగుపడమాకండి అని చెప్పి చక్కగా మా మూడో అమ్మాయి యొక్క కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్య ధాత్రి నాగరిక వార్తలు నిర్వహించినందుకు నిజంగా వాళ్ళని గర్వపడతాను.